హలో ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు నేను ఒక త్రీ బిహెచ్కే మోడల్ హౌస్ అయితే చూపించబోతున్నాను. సో ఇదే ఆ మోడల్ హౌసు. సో ఫస్ట్ మనం కిచెన్ చూద్దాం. ఇది కిచెన్ అనమాట. కిచెన్ కొంచెం చిన్నగా ఉంది కానీ బట్ బాగుందనమాట. అంటే ఇంటీరియర్ మొత్తం చేయించాలకి. సో ఎదురుగా హాలు, లెఫ్ట్ సైడ్కి వెళ్దాం. ఇక్కడ ఒక బెడ్రూమ్ ఉండిద్ది. సో ఇదే బెడ్రూమ్ అనమాట. మొత్తం లోపల ఇంటీరియర్ కూడా మొత్తం చేయించారు. సో మొత్తం మూడు బెడ్రూములు, మూడు అటాచ్డ్ బాత్రూములు ఉంటాయి. సో ఇప్పుడు మనం ఇది మాస్టర్ బెడ్రూమ్లోకి వెళ్దాం. ఇది మాస్టర్ బెడ్రూమ్ అనమాట. సో మొత్తం చాలా నీట్గా ఉంది మాస్టర్ బెడ్రూమ్ కూడా. అన్ని పైన కబోర్డ్స్ కానీ, అక్కడ ఇటు సైడ్ చూసుకున్నట్లయితే సిటీ వ్యూ కానీ వచ్చింది. సో ఇప్పుడు నేను ట్వంటీత్ ఫ్లోర్లో ఉన్నాను. సిటీ వ్యూ బయట చాలా బాగుంది. సో ఇక్కడ ఈ బెడ్రూమ్లో కూడా ఏంటంటే మొత్తం ఇంటీరియర్ చేయించారు. ఎదురుగా ఏంటంటే అటాచ్డ్ వాష్రూమ్ అనమాట ఇది. సో ఇప్పుడు మనం హాల్లోకి వెళ్దాం. ఇది హాల్ అనమాట. అంటే ఇక్కడ డైనింగ్ హాల్ వేసుకోవచ్చు. ఇక్కడ ఇది డైనింగ్ హాలు. సో ఇక్కడ నుంచి ఏంటంటే మనం ఇక్కడ ఏంటంటే ఒక మిర్రర్ అయితే పెట్టారు. ఇటు సైడ్ చూసుకున్నట్లయితే మనం ఎంట్రన్స్ అనమాట. ఇది ఎంట్రన్స్. ఇది ఒక చిన్న హాల్ లాగా ఉండిద్ది. ఇక్కడ సోఫాలు వేసుకోవచ్చు. లెఫ్ట్ సైడ్కి వెళ్ళినట్లయితే ఇక్కడ ఒక బెడ్రూమ్ ఉండిద్ది అనమాట. సో ఇది బెడ్రూమ్, ఇది థర్డ్ బెడ్రూమ్. సో దీనికి కూడా ఏంటంటే అటాచ్డ్ వాష్రూమ్ ఉంది. వాష్రూమ్ చూపించట్లా, పైన కూడా మొత్తం సీలింగ్ చేయించారు. సో ఇది హాల్ అనమాట ఎంట్రన్స్లో. ఇది ఫస్ట్ ఎంట్రన్స్ మనకి. సో ఎదురు చూసుకున్నట్లయితే ఇక్కడ టీవీ పెట్టుకోవటానికి కానీ అవేం మొత్తం ఇక్కడ ఉందన్నమాట. చాలా నీట్గా మెయింటైన్ చేసుకోవచ్చు ఇక్కడ. సో ఇది సోఫాలు వేసుకోవచ్చు ఇక్కడ. ఎదురుగా ఏమో డైనింగ్ హాలు, అంటే అక్కడ టేబుల్ వేసుకొని అక్కడ లంచ్ డిన్నర్ చేసుకోవడానికి. ఇప్పుడు మనం చుట్టుపక్కల చూద్దాం, అంటే వ్యూ ఎలా ఉందో చూద్దాం. సో ఇదన్నమాట వ్యూ. మనం బయటికి కానీ చూసినట్లయితే సిటీ మొత్తం కానొచ్చిద్ది. సో అవన్నీ కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి. ఆ ఎదురు కానొచ్చి అపర్ణ వాళ్ళ కన్స్ట్రక్షన్, my home వాళ్ళు, వీళ్ళంతా కన్స్ట్రక్షన్ అనమాట. ఇది మొత్తం సిటీ వ్యూ చూపిస్తున్నాయి ఎట్లా ఉండిద్ది అనేది ఇక్కడ. యాక్చువల్లీ ఇదేంటంటే క్యాండియర్ బిల్డింగ్ నేను చూపించేది మోడల్ ఫ్లాట్ అవుతే. సో ఎదురుగా చూస్తున్నారు కదా, ఆ పెద్ద పెద్ద హై రైజ్ అపార్ట్మెంట్ మొత్తం కూడా రీసెంట్గా ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి కడుతున్నవే. సిటీ అవుతే ఇట్లా ఉండిద్ది అనమాట హైదరాబాద్ సిటీ. ఇప్పుడు మనం పైన ట్వంటీ ఫ్లోర్లో చూస్తే, సో ఇది ఇది ఇంకొక సైడ్ అనమాట. ఇటు సైడ్ నల్లగండ్ల సైడ్ ఇది మొత్తం కూడా ఆ చెరువు కానీ, ఇక్కడ అంతా పెద్ద పెద్ద బిల్డింగ్లు, హై రైజ్ అపార్ట్మెంట్స్. ఆ ఎదురుగా చూస్తేనే తెల్లాపూర్ లాంగ్గా చూస్తే ఇవంతా కూడా చూస్తున్నారు కదా ఎట్లా ఉందో వ్యూ అయితే చాలా బాగుంది ఇక్కడ నుంచి చూస్తుంటే. ఇక్కడ మనం సిటీ కిందగా అంటే పైనుంచి కిందకు చూస్తారు చూడండి ఎలా ఉందనేది. ట్వంటీ ఎయిత్ ఫ్లోర్లోంచి మనం కిందకి కానీ చూసినట్లయితే ఎలా ఉందో చూడండి. మొత్తం కన్స్ట్రక్షన్ అయితే హై రైజ్ అపార్ట్మెంట్ చాలా కట్టారనమాట హైదరాబాద్లో.
చూసారు కదా, కింద చూపిస్తారు చూడండి ఎలా ఉందో. ఇప్పుడు మనం పైనుంచి చూస్తుంటే ఎలా ఉందో వ్యూ అనేది, వ్యూ చాలా బాగుంది. సో ఎదురు కనొచ్చేది హైదరాబాద్ యూనివర్సిటీ అనమాట. అంటే ఆ ఖాళీ స్థలం మొత్తం కూడా చెట్లు ఉన్నాయి అడవిలాగా. సో ఇవి మొత్తం ఎదురు కానొచ్చే ఇక్కడ అపర్ణ వాళ్ళు, my home వాళ్ళు కన్స్ట్రక్షన్ చేసినవి. ఇక్కడ ఇది ఈ అపార్ట్మెంట్ రోడ్డు పక్కనే ఉండిద్ది. సో అపార్ట్మెంట్ బయట నుంచి చూస్తే ఎలా ఉండిద్ది అనేది కూడా ఇప్పుడు నేను చూపిస్తాను ఈ వీడియోలో. సో ఇది అనమాట, మొత్తం ఫిఫ్టీ ఫ్లోర్లు ఉంటాయి, యాభై అంతస్తుల బిల్డింగ్ అనమాట. ఇది చూడటానికి చాలా బాగుంది. హైట్ కూడా ఏంటంటే ఫిఫ్టీ ఫ్లోర్స్ అంటే చాలా హైట్ వచ్చింది అనమాట. మనం తల పైకి ఎత్తుకొని చూడాలి ఇట్లా. వ్యూ చూడండి ఎలా ఉందో, అంటే కన్స్ట్రక్షన్ చూపిస్తున్నాను ఎట్లా ఉండిద్ది అనేది. కన్స్ట్రక్షన్ కూడా చాలా స్ట్రాంగ్గా కడుతున్నారు. పైకి చూపిస్తా చూడండి ఇప్పుడు ఎలా ఉండిద్దో. ఇక్కడ త్రీ టవర్స్ కడుతున్నారు అనమాట. అదిగో పైన చూసుకున్నట్లయితే అలా ఉండిద్ది. ఇది నెక్స్ట్ ఇయర్ ఫిబ్రవరి లేదా మార్చికి హ్యాండ్ ఓవర్ ఉండిద్ది అనమాట ఈ అపార్ట్మెంట్ మొత్తం కూడా.